Welcome to Just a Minute Jesus. కీర్తన 119:4. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఈ లోక సంబంధమైన రాజులు, చక్రవర్తులు, దేశ ప్రధానులు ప్రజల కొరకు ఆజ్ఞను తీసుకొని వచ్చినప్పుడు ఏ విధంగా ప్రజలు ఆజ్ఞను పాటిస్తుంటారో, అదేవిధంగా సర్వ సృష్టిని కలిగినటువంటి సృష్టికర్త యొక్క ఆజ్ఞను గైకొనుట బహు దీవెనకరము. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో దేవుని యొక్క ఆజ్ఞలు పాటించడం ద్వారా వచ్చే ఆశీర్వాదాలు, అనగా గర్భఫలము, భూఫలము, చేతి పని, అన్ని విషయాల్లో నీవు తలగా ఉంటావంటూ గొప్ప దీవెనలు కుమ్మరించడం జరిగింది. అదేవిధంగా దేవుని యొక్క ఆజ్ఞలు పాటించకపోతే కలిగే పరిణామాలు ఏంటో కూడా తెలియజేయబడింది. దేవుని యొక్క ఆజ్ఞలన్నీ కూడా ఆరోగ్యాన్ని, ఆహారాన్ని, ఆర్థిక విషయాల్లో సమస్త విషయాలను కూడా తలగా ఉంచేవి. కొత్త నిబంధనలో ప్రపంచంలో అందరూ అంతటా మారు మనసు పొందాలని చెప్పి సృష్టికర్త ఆజ్ఞ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఆ ఆజ్ఞకు లోబడి దేవునికి విధేయత కలిగి ఉందుము గాక. ఆమేన్.